హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హెల్తీగా ఇంట్లోనే కప్ కేక్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇలా చూడండి, ఈజీగా వస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని ఐటమ్స్తోనే, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలాగా కప్ కేక్ అనేది తయారు చేయొచ్చు. మనము బయట కొనుక్కుంటాం కదా, అలా అండి. అలా లేకున్నట్లు ఇంట్లో తయారు చేసుకునేదే అండి. ఇప్పుడు చూపిస్తాను రండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. పచ్చి కొబ్బరి అంతా అనేది, ఆ పచ్చి కొబ్బరి వచ్చేసి ఇలా పైనుండే పొట్టంతా తీసేయాలి ఫ్రెండ్స్. పైనుండే పొట్టంతా తీసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. అది ఉంటే గిన అంతా కొంచెం టేస్ట్ సరిగ్గా రాదు. అందుకోసము పైనుండే పొట్టు అంతా కూడా తీసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా అమ్మాయి చేస్తుంది, అందుకోసం చేతులు అలా ఉన్నాయి మళ్ళీ ఎందుకు అనుకుంటారేమో, అందుకోసం అలా చెప్తున్నా ఫ్రెండ్స్. అలా చూడండి, పచ్చి కొబ్బరి అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం పైన పొట్టంతా తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇదంతా మొత్తం మనకి మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో కడుక్కొని మనం అంతా అది ఏమన్నా గలీజ్ ఉంటుంది కదా, అలా లేకున్నట్లు అలా కడుక్కోవాలి చూడండి ఫ్రెండ్స్. అంత పొట్టు తీసిన తర్వాత కడుక్కోవాలి. పొట్టు ఉంటే ఏమవుతుందంటే కొంచెం ఒగరొగరు టేస్ట్ వస్తుంది. అలా ఉంటే బాగుండదు కదా మనకి కేక్. అందుకోసం పైన పొట్టు అంతా తీసేయాలి ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి వచ్చేసి చాలా టేస్ట్ కదా, హెల్త్కి చాలా మంచిది కదా. పచ్చి కొబ్బరి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కేక్లేకి వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా అంతా బాగా క్లీన్గా కడుగుతుంది చూడండి మా అమ్మాయి. అది వచ్చేసి కొంచెం బంకలాగా ఉంటుంది కదండి, బంక మాదిరి కనిపిస్తూ ఉంటుంది కదా పచ్చి కొబ్బరి, అందుకోసం అలా నీట్గా కడిగేస్తూ ఉంది అంతాను. దేవునికి కొట్టిన పచ్చి కొబ్బరి అండి ఇది. అంతా అట్లా కడుక్కొని క్లీన్ చేసుకొని ఇలా అంతా తరుక్కోవాలి ఫ్రెండ్స్. చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తురుముకొని కానీ తురుమచ్చు, లేదంటే ఇలా కట్ చేసి మిక్సీ పట్టుకున్నా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలా కట్ చేస్తూ ఉంది మా అమ్మాయి అయితే. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా నీట్గా ఇలా కట్ చేసుకొని చూడండి. ఇది కట్ చేసుకునేది మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే కొంచెము నీళ్ళు వేయకోకుండా మామూలుగానే పట్టాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి, మనకు అందులో వాటర్ ఏం అవసరం లేదు. అదే ఇంకా తేమ ఉంటుంది కదా పచ్చి కొబ్బరిలో, ఆ తేమకే మెదుగుతుంది మనకి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు నేను వచ్చేసా మళ్ళీ చేయడానికి ఫ్రెండ్స్. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, ఆర్గానిక్ బెల్లము, తర్వాత పచ్చి కొబ్బరి, మల్టీగ్రెయిన్ ఆట. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆట అండి. చిరుధాన్యాలన్నీ కలిపిన పిండి, హెల్త్కి మాత్రం చాలా మంచిది. నేను మైదాను అలా వాడలేదు, మల్టీగ్రెయిన్ ఆటానే వాడానండి. ఇలా చూడండి, ఒక కప్పు పచ్చి కొబ్బరికి ఒక కప్పు మల్టీగ్రెయిన్ ఆట. ఇలా చూడండి ఫ్రెండ్స్, అలా కొంచెం ఉడకలు ఉడకలాగానే ఉంది. అలా ఉంటేనే కేక్లో కొంచెం తగులుతూ ఉంటుంది, తినేటప్పుడు పంటికి తగిలితే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం అలా కొంచెం ఉడకలు ఉడకలే పెట్టాము. అందులోకి ఒక కప్పు ఇది మల్టీగ్రెయిన్ ఆట, తర్వాత హాఫ్ కప్పు ముక్కాలు కప్పు బెల్లం అండి. కొంచెం స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నెయ్యి ఫ్రెండ్స్. ఇది ఇంకా కొంచెం కావాలనుకుంటే స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే గిన ఎక్కువ వేసుకోవచ్చు. మాకైతే ముక్కలు కప్పు సరిపోతుంది అనేసి నేను ముక్కలు కప్పు తీసుకున్నాను అంతే. ఎక్కువ ఇది కేక్కి ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా బాగుండదు కదా, ఒక రకంగా ఉంటేనే బ్రెడ్ లాగా బాగుంటుంది. అందుకోసం ఫ్రెండ్స్ అదంతా మిక్స్ అయ్యేలాగా కలిపాను అనమాట. ఫస్ట్ అంతా ఇది బెల్లము, తర్వాత పచ్చి కొబ్బరి ఇదంతా కలిపేసాను చూడండి ఫ్రెండ్స్. అంతా కలిపి మళ్ళీ వచ్చేసి ఇలా మొత్తం అంతా మళ్ళీ కలుపుతూ ఉన్నా. మనకి కొంచెం దోసపిండిలాగా రావాలి ఫ్రెండ్స్. ఇది మనకి దోసపిండిలాగా వచ్చే వరకు అలా ఉంటలు లేకుండా బాగా అంతా కరిగేలాగా కలుపుకోవాలి. మనం బెల్లం కూడా వేసాం కదా, బెల్లము అంతా మొత్తం కరగనివ్వాలి చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చూడండి, ఇలా అంతా కరిగనిచ్చేసేయాలి. ఇలా తీసుకోవాలి, ఇంత మాత్రం ఉండాలి ఫ్రెండ్స్ దోసపిండిలాగా. అలా పెట్టుకొని మనకి ఇలా కప్పులు తీసుకొని ఆ కప్పులకు వచ్చే మనకి ఇంత మాత్రం కప్పులు ఉంటే చాలు ఫ్రెండ్స్. లేదంటే ఇది కేకు బ్యాటర్ ఉంటుంది కదా, అందులోకి వేసి కూడా చేసుకోవచ్చు. మాకైతే అది వద్దులే, ఇట్లా కప్ కేకే కదా అని చెప్పేసి మేము ఇలా చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ అంతా మొత్తం మనము గిన్నెకంతా పట్టించేద్దాం చూడండి. ఇలా ఆయిల్ అంతా గిన్నెకి పట్టించేస్తాం ఫ్రెండ్స్. ఇలాగా అది జరగలేదు, అందుకోసం మళ్ళీ చేత్తో అంటున్నా. మనకి తీయడానికి ఈజీగా వస్తుందండి. ఇలా ఆయిల్ వచ్చేసి మనం చేత్తో పట్టేసి తీయడానికి ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇక కప్పులోకి వేస్తూ ఉన్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, కప్పులోకి వేస్తూ ఉన్నా. ఆడ కొంచెం సోడా పొడి, వంట సోడా వేయాల్సిందండి, మర్చిపోయాను. అందుకోసం మళ్ళీ వంట సోడా వేయకపోతే పొంగదు కదా, అందుకోసం మరి వంట సోడా వేద్దామని చెప్పేసి మళ్ళీ వేసాను. ఇది వచ్చేసి వంట సోడా ఫ్రెండ్స్, ఇది మర్చిపోయాను అనమాట. అందుకే ఇంకా అది పక్కన మరీ వేసేద్దాం ఉండని ఇంకా మళ్ళీ తీసుకొని వేస్తూ ఉన్నా. ఇట్లా కప్ కేక్ దాని కప్పులోకి మనము ముక్కాలు కప్పు వరకు వేసుకోవచ్చండి. బ్యాటర్ వచ్చేసి ముక్కాలు కప్పు వరకు వేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దానిపైన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేసుకోవడం. మనకి ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా కూడా పచ్చి కొబ్బరి కొంచెం మనం తురిమి పక్కన పెట్టుకుని అది కూడా ఇలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కానీ డ్రై ఫ్రూట్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. రెండు రకాలుగా వేసుకోవచ్చు, మనకి ఏది వీలుంటే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే కావాలా అదే కావాలనేది ఏం లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి కొంచెం అట్లా డ్రై ఫ్రూట్స్ వేసాను అంతే. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నిటికీ వేసేసి ఇలాగా అన్నీ మనకి కట్ చేసి పెట్టుకున్నాను ముందే. అవన్నీ వేసి మనకు వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అండి, ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలోకి మనం వాటర్ వేసి పెట్టేసాను అప్పుడే నేను. అందులోకి ఇలా ఆ కప్ కేక్లు వచ్చేసి అలా పెట్టేయడం ఫ్రెండ్స్. అలాగా చూడండి, ఇలాగా అలా పెట్టేసి మనకి ఇడ్లీ పాత్రలోకి పెట్టేయడం. ఇంక ఇవి ఇడ్లీ పాత్రలోకి పెట్టి మనం దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు అవుతుందండి ఉడకడానికి. తొందరగా ఏం ఉడకలేదు, ఒక 20 నిమిషాలు అయితే అయ్యింది ఫ్రెండ్స్ ఉడకడానికి. చూడండి అలా వేసి పెట్టేసాను అనమాట.
పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూశాను ఫ్రెండ్స్. చూస్తే అంతా కొంచెం ఇంకా ఉడకలేదనమాట. మనకి ఇలా స్పూన్ పెట్టి అన్నాను, అప్పుడు స్పూన్కి అప్పుడే తగులుతుంది మనకు ఉడికిందా లేదా అనేసి. మనకి ఉడికింటే స్పూన్కి అయితే అంటుకోదు, ఉడకకపోతే స్పూన్కి అంటుకుంటుంది. ఇంకా అలా 20 నిమిషాలు ఉడికిచ్చాను నేను. 20 నిమిషాల తర్వాత రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయిందని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా తీసి కేక్ కూడా కోసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈజీగా చాలా బాగా వచ్చింది. ఇలా చూడండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మల్టీగ్రెయిన్ కదా, వెరైటీగా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.